పిల్లల నుంచి పెద్దల దాకా ఇష్టపడే one of the single dish ఏమనుకుంటున్నారు? అదేనండి ఆలూ కుర్మా. ఇది ఎలా చేసినా పర్వాలేదండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో నేను చెప్తాను. అండ్ ఈ ఒక్క సింగిల్ డిష్ అన్నంలోకే కాదండి, పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. Welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ముందుగా మనము ఆలుగడ్డల్ని ఉడకబెట్టి పొట్టు తీసుకొని ఇలా స్మాషర్ చేసుకోవాలండి. సో ఫస్ట్ మనం ఆలుగడ్డల్ని ఉడకబెట్టేసుకోమనుకోండి, మన కర్రీ 50% ఫినిష్ అయిపోయినట్టే. అండ్ ఇందులో ఆనియన్స్ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది. నేను మొత్తం కూడా పచ్చిమిర్చి కారమే వేస్తున్నాను, మిర్చి పౌడర్ అస్సలు వేయడం లేదు. ఆనియన్స్ కూడా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఒక పాన్ లో ఆయిల్ వేసేసుకోవాలి. దీనికి మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇన్ కేస్ మనం ఆయిల్ తక్కువ పెట్టుకుంటాం మన హెల్త్ వల్ల, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మన నాలుకకి కూడా అన్ని రకాల రుచులు తెలియాలి కదా. సో ఈ కర్రీకి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో ఆయిల్ హీట్ అవ్వంగానే నేను ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా త్వరగా మగ్గడానికి అని చెప్పి నేను సాల్ట్ వేసానండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు, బ్యాచులర్స్, మీరు వంట చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం మొదలు పెట్టాల్సింది ఆలు రెసిపీస్ అండి. ఆలు ఎందులో వేసినా పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుందండి. బట్ అదేంటో తెలియదు, మీరు ఎందులోనైనా వెజిటబుల్లో కానీ, సాంబార్లో కానీ, ఫ్రైలో కానీ దీన్ని సపరేట్గా వండండి, లేదా ఏ వెజిటబుల్లోనైనా సరే కాంబినేషన్లో వేసుకోండి. ఇన్ కేస్ లైక్ నాన్ వెజ్లలో కూడా మనం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకంటారు? మీరు ఆలుతో ఇంకెన్ని రకాలుగా వెరైటీస్ చేస్తారు అండి? కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాము. నేను ఇక్కడ పచ్చిమిర్చిలు చక్కగా ఫ్రై అయ్యాయి కదండి, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఆలులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి శక్తిని ఇస్తుంది. అండ్ ఎప్పుడైనా సరే మనం వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు ఆలుని different varieties, I mean like different ఎంతైతే వెయిట్ గెయిన్ అప్ అవ్వాలి, ఏ విధంగా ఉండాలి అనుకున్న దాన్ని బట్టి డిఫరెంట్గా మనం దాన్ని ఆలుని స్వీకరించినట్టయితే డెఫినెట్గా మన బాడీ వెయిట్ అనేది పుట్ ఆన్ అవుతుంది. అండ్ ఇక్కడ నాకు ఆనియన్స్ వేసుకున్నానండి, చక్కగా ఫ్రై అవ్వాలి ఇదంతా కూడా. ఆలూలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఎంత తిన్నా కూడా ఈజీ డైజెషన్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కాన్స్టిపేషన్ని తగ్గించేస్తుంది. పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గించడానికి సహాయం చేస్తుంది. ప్రాపర్ క్వాంటిటీతో తినడం వల్ల కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అండ్ తక్కువగా తింటే హెల్త్కి కూడా మంచిది. ఏదైనా సరే ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెజిటబులే కానీ నాన్ వెజే కానీ ఏదైనా సరే మనం లిమిట్గా తీసుకుంటేనే బాగుంటుందండి. హెల్త్కి మంచిది కదా అని ఓవర్గా ఒకటేసారి తినడం చాలా, కాకపోతే దాన్ని డైట్లో కొంచెం రెగ్యులర్గా యూస్ చేసుకోవడము, లేకపోతే దాన్ని కాంబినేషన్లో తీసుకోవడం లాంటివి హెల్త్కి చాలా మంచిది. అండ్ ఈ ఒక్క రెసిపీ అన్నంలోకే కాదు అండి, మనం చపాతీ, రైస్, రోటా చపాతీ అండ్ దోశ లోకి కూడా బాగుంటుంది, పూరీలోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈజీ రెసిపీ అండి. చిన్న టిక్ ఒకటి తెలిస్తే మనకి చాలు. అండ్ త్వరగా అవుతుంది. చిన్నపిల్లలతో కూడా మనం చిన్న చిన్న ఐటమ్స్ అలా వాళ్ళకి అలవాటు చేయొచ్చు. అండ్ నా వీడియో చూస్తున్న మన ఫ్యామిలీకి, మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి చాలా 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 thanks అండి. సో ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన వీడియోస్కి ఒక్క లైక్ ఇవ్వండి. అండ్ మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, కుకింగ్లో ఇంకా ఏం వెరైటీస్ చేయాలి, అండ్ మన వీడియోలో కేవలం కుకింగే కాదండి, గార్డెనింగ్ వీడియోస్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అండ్ మనీ సేవింగ్ టిప్స్ కూడా ఉన్నాయి, అండ్ టెంపుల్స్వి కూడా ఉన్నాయి, సో ట్రావెలింగ్వి కూడా ఉన్నాయి. సో ఒక్కసారి వాటిని కూడా రీక్యాప్ చేసేయండి. అండ్ ఎలా ఉంది అన్నది కామెంట్ బాక్స్లో గుడ్, ఓకే అండ్ పాజిటివ్గా ఒక్క కామెంట్ ఇవ్వండి. అండ్ మన వీడియోకి లైక్ చేయండి. అండ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి నాతో పాటే చివరి వరకు ఉండండి. ఇది మన ఫ్యామిలీ అండి. మన ఫ్యామిలీలో మీ అందరి సపోర్ట్ అన్నది నాకు చాలా అవసరం. నేను కేవలం ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అండ్ నా వీడియోస్కి ఒక్క లైక్ మిమ్మల్ని అడుగుతున్నాను. అది నాకు చాలా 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 వాల్యుబుల్ అండి. సో ఇందాక మనం స్మాష్ చేసుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను ఇందులో వేశాను. ఇక్కడ మీకు ఒక టిప్ ఏంటో చెప్పాలా అండి, మనం స్మాష్ చేసి పొటాటోస్ వేసుకుంటాం కదా, పొటాటోస్ వేసుకున్న తర్వాత దాన్ని మనం చక్కగా కలిపేసేయాలి. మినిమం ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మనం చక్కగా కలిపేసుకోవాలి. లేదు అంటే ఇలా అడుగంటుతుంది. కానీ మనం ఊకే దాన్ని కలుపుతూ ఉండాలి. అండ్ ఇక్కడ నేను కంప్లీట్గా మిర్చి వేసాను. మిర్చి పౌడర్ అన్నది వెయ్యలేదు, అందుకే ఎల్లోయిష్గా ఉంది, పసుపు వేసాం కాబట్టి. అండ్ లాస్ట్లో వచ్చేసి గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వేసుకున్నాం. అండ్ ఇందులో కొంచెం కసూరి మేతి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. సో అది కూడా వేసి చక్కగా కలిపేసామండి. చూడండి కర్రీ ఎంత స్పీడ్గా, ఎంత టేస్టీగా, ఎంత డెలిషియస్గా ప్రిపేర్ అయిపోయిందో. సో ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ are if not ఎలాంటి రెసిపీ అయినా సరే ఎంత సింపుల్గా మన వంటగదిలో హెల్తీ బెనిఫిట్స్ తోటి అండ్ మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ తోటి ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. అండ్ చూడండి, ఇలా మనం ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇది అన్నంలోకి కానీ, అన్నంలో పెట్టుకొని పచ్చిపులుసు పెట్టుకొని పాపడాలు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. లేదు పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, దోశలోకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉందో. సో ప్లీజ్ అండి, వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు. అలా వెళ్తూ వెళ్తూ మన వీడియోకి ఒక్క లైక్ అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ ప్లీజ్.